Bigg Boss Telugu season seven winner ఎవరో అఫీషియల్గా తేలింది. ఆదివారం రాత్రి జరిగిన గ్రాండ్ ఫినాలేలో విన్నర్ పేరు వెల్లడైంది. రైతు బిడ్డగా గుర్తింపు పొందిన Pallavi Prashant ఈ సీజన్ విజేతగా నిలిచాడు. Bigg Boss Telugu season seven title గెలుచుకున్నాడు. Amardeep ఫస్ట్ రన్నరప్ గా నిలిచాడు. Shivaji, ప్రిన్స్ యావర్, ప్రియాంక జైన్, అంబటి అర్జున్ ఆ తర్వాతి స్థానాల్లో నిలిచారు. ముప్పై ఐదు లక్షల రూపాయలు అతనికి ప్రైజ్ మనీగా అందింది. విన్నర్కు యాభై లక్షల రూపాయలను చెల్లించాల్సి ఉండగా అందులో పదిహేను లక్షలను ప్రిన్స్ యావర్ తీసుకుని టైటిల్ రేస్ నుంచి తప్పుకున్న విషయం తెలిసిందే. Pallavi Prashanth Bigg Boss title గెలవడం పట్ల సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఓ సామాన్యుడిలా బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టిన రైతు బిడ్డ ఇప్పుడు సెలబ్రిటీగా మారడాన్ని నెటిజన్లు స్వాగతిస్తున్నారు. మట్టిని నమ్ముకున్న వారికి ఓటమి ఉండదంటూ ప్రశంసిస్తున్నారు. తాజాగా Pallavi Prashant పై మాజీ మంత్రి, భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్యే టి Harish Rao ప్రశంసల వర్షాన్ని కురిపించారు. మన Siddipet రైతు బిడ్డగా అభివర్ణించారు. Pallavi Prashant అనే Telangana రైతు పేరు తెలుగు వారికి సుపరిచితమైందని, ప్రతి ఇంట్లోనూ ఆ పేరు మారుమోగుతుందని అన్నారు. ఈ బిగ్ బాస్ సీజన్ ఓ సామాన్యుడి సత్తాకు అద్దం పట్టిందని Harish Rao వ్యాఖ్యానించారు. పొలాల నుంచి బిగ్ బాస్ హౌస్ వరకు అతని ప్రయాణాన్ని కళ్లకు కట్టినట్లుగా కోట్లాది మంది తెలుగు ప్రజలకు చూపించిందని అన్నారు. గతంలో ఎప్పుడూ లేనంతగా ఈ సీజన్ వైవిధ్యాన్ని ప్రదర్శించిందని కితాబిచ్చారు.